గారు మా మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారికి కరీంనగర్ వాస్తవులు కాబట్టి వారి గురించి బాగా తెలుసు.
ఈ శిక్షణ పొంది ఇలా ఈ నాయకుడు ఎదగడానికి కూడా వారి శిక్షణ
ఎస్, నేను కూడా వారు చెప్తారు, మేము కూడా హుస్నాబాద్ ఆనాడు యూత్ అసోసియేషన్ పక్షాన శిక్షణ తీసుకున్నాం కాబట్టి ఈరోజు స్ఫూర్తి అసోసియేషన్ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. నిజంగా వారు ఈ దేశానికి చాలా గొప్ప వ్యక్తిగా భావిస్తూ అతని నివాళులు అర్పించే కార్యక్రమాన్ని సోదరుడు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు పొద్దున తప్పకుండా పిలిచి చేయడం జరుగుతుంది. అందరూ గమనించాలి. వారి ప్రేరణ, వారి స్ఫూర్తి ఈ తరం యువతకు బాగా ఆదర్శంగా మాట్లాడుతూ మంత్రి గారిని రెండు నిమిషాలు మాట్లాడిస్తే అయిపోతుంది.
కేంద్ర కోఆర్డినేటర్ నుంచి దేశ స్థాయి అధికారి దాకా ఆదర్శంగా ఎదిగినటువంటి రామారావు గారి మరణం పట్ల తీవ్ర ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తున్నాం. ఆనాడు మేము యువకులుగా కాలేజీలో చదువుకునే సందర్భాల లోపల అనేకమైనటువంటి శిక్షణ కార్యక్రమాలు ఇచ్చి ఈరోజు ఒక యువజన నాయకుడిగా ఎదగడానికి వారి ప్రేరణ నాలో ఎంతో ఉంది అనే మాటని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ తప్పకుండా వారు చూపెట్టిన మార్గదర్శకత్వంలో యువత నడవడానికి సంబంధించినటువంటి ఈరోజు వారు ఏ విధంగా యువతకు ప్రేరేపితం చేసినారు, యువతకు ఏ విధంగా స్ఫూర్తినిచ్చినారు, యువజన నాయకులు, యువజన సంఘాల నాయకులు ఏ విధంగా తయారు కావాలనడానికి రామారావు గారు నిదర్శనం. వారు ఇప్పటికి కూడా చనిపోయిన యూత్ కోఆర్డినేటర్ రామారావు గారు అంటారంటే వారు ఏ విధంగా పనిచేసినారో ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. వారికి మరొక్కసారి ఈరోజు హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తూ వారి శ్రద్ధాంజలి ఘటిస్తా ఉన్నాం.
అమర్ రహే రామారావు. పూర్వ కరీంనగర్ జిల్లాలో నెహ్రూ కేంద్రం పక్షాన కోఆర్డినేటర్గా విధులు నిర్వహించి ఒక మంచి ఉద్యోగస్తునిగా అనేక మంది యువతి యువకులకు శిక్షణనిచ్చి సమాజం పట్ల ప్రేమ, దేశం పట్ల భక్తి ఏర్పరచడంలో రామారావు గారు కృతకృత్యులయ్యారు. ఆనాడు వారు అందించినటువంటి అనేక ఇన్విటేషన్ కార్యక్రమాలతోటి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా అనేక మంది అనేక మంది యువకులుగా ఎదిగి నాయకత్వ లక్షణాలను పెంపొందించుకొని ఈడోడు సమాజం పట్ల, దేశం పట్ల ఒక అకుటింత భావంతో పనిచేస్తూ ఉన్నారు. వారు చనిపోవడం పట్ల, మృతి చెందినందుకు హుస్నాబాద్ పౌర సమాజం పక్షాన, స్ఫూర్తి అసోసియేషన్ పక్షాన ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తా నివాళులు అర్పిస్తా ఉన్నాం.